నమస్తే, నేను మీ నగేష్. ఒక సినిమా చుట్టూ రాజకీయం తిరిగింది. ఒక సినిమా విడుదల కాకముందే రాజకీయ ప్రకంపనలు సృష్టించింది. ఇంతకీ ఆ సినిమా ఇంత రాజకీయ వివాదాలకు, అభిమానుల వివాదాలకు దారి తీయడానికి కారణమేంది అంటే ఇప్పుడు ఆ వివరాలను మనం తెలుసుకోబోతున్నాం. ఇంతకీ ఆ సినిమా ఏంటంటే pushpa2. బన్నీ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన pushpa2 ఈరోజు రిలీజ్ అయింది. ఇది రాజకీయ రంగు పులుముకోవడానికి, ysrcongressparty ఈ సినిమాను ఓన్ చేసుకోవడానికి దారితీసిన పరిస్థితులు ఏందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నంద్యాలలో ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో ysrcongressparty అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతుగా బన్నీ పరోక్ష ప్రచారం చేయడంతో నాగబాబు సహా megafamily, మెగా అభిమానులు బన్నీని టార్గెట్ చేసి సోషల్ మీడియాలో మూకుమ్మడిగా అతనిపై దాడికి దిగారు. దీంతో మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనే ఒక సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో బన్నీ చీఫ్ గెస్ట్గా వచ్చాడు. ఆ ఫంక్షన్లో బన్నీ మాట్లాడుతూ, నా వారి కోసం నేనెక్కడికైనా వస్తా అని వదిలిన ఒక డైలాగు ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ప్రకంపనలు సృష్టించింది. దీంతో ఇది ysrcp, జనసేన, telugudesam పార్టీల రాజకీయ యుద్ధంగా మారింది. pushpa2ను మేము బహిష్కరిస్తాం, అట్టర్ ఫ్లాప్ చేస్తామని కొందరు జనసేన ముఖ్య నేతలే సోషల్ మీడియా వేదికగా హెచ్చరికలు జారీ చేశారు. బన్నీ మీద తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా చేశారు. మెగా కుటుంబం లేకపోతే మీరెక్కడా అని బన్నీని మెగా ఫ్యాన్స్ టార్గెట్ చేసి విమర్శలు చేసింది. అల్లు కుటుంబం లేకపోతే చిరంజీవి ఎక్కడ ఉండేవారు అంటూ బన్నీ ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా మెగా అభిమానుల మీద ఎదురుదాడి చేసింది. సినిమా రిలీజ్కు 2 రోజుల ముందు telugudesam పార్టీకి చెందిన నంద్యాల ఎంపీ డాక్టర్ శబరి alluarjun మీద సెటైర్లు వేస్తూ pushpa2 ఫ్లాప్ అన్నట్లు ఎక్స్లో ట్వీట్ చేశారు. అదే రోజు జనసేన ముఖ్య నాయకుడు, సినీ నటుడు నాగబాబు గారు ఎక్స్లో స్వామి వివేకానంద కొటేషన్ పెడుతూ బన్నీని పరోక్షంగా దెప్పి పొడుస్తూ కొన్ని హెచ్చరికలు కూడా చేశారు. మెగా కుటుంబం ఫ్యాన్స్, జనసేన, tdp క్యాడర్ నాయకులు పుష్ప 2పై డైరెక్ట్గా నెగటివ్ ప్రచారము, హెచ్చరికలు చేశారు. ఈ సందర్భంగా నేనుండగా నిన్ను అడ్డుకునేదెవరు అంటూ అల్లు అరవింద్ హైదరాబాద్లో జరిగిన pushpa2 ప్రీ రిలీజ్ ఫంక్షన్లో పరోక్షంగా మెగా కుటుంబాన్ని, మెగా ఫ్యాన్స్ను ఉద్దేశించి చేసిన విమర్శలు అలాగే ఇదే ఫంక్షన్లో సినిమా దర్శకుడు సుకుమార్ మాట్లాడుతుండగా బన్నీ కన్నీరు పెట్టుకున్న సంఘటనలు కూడా బన్నీ ఫ్యాన్స్ను మరింత ఉద్రేకానికి, మెగా ఫ్యాన్స్ను మరింత ఆగ్రహానికి గురి చేశాయి. ఇదే సందర్భంలో ysrcp సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి, కాపు సామాజిక వర్గ నాయకుడు అంబటి రాంబాబు పుష్ప 2ను ఎవరూ అడ్డుకోలేరు, పాన్ ఇండియా సూపర్ హిట్ ఈ సినిమా అవబోతుందని సినిమాకు మద్దతు చెబుతూ బన్నీకి సంఘీభావం ప్రకటించారు. సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కూడా ఎక్స్ వేదికగా మెగా లేదు తొక్కా లేదు, పాన్ ఇండియా మెగాస్టార్ alluarjun అని చేసిన హాట్ కామెంట్స్ ఈ cinema megastar versus Bunny, YSRCP versus Janasena TDP లాగా పెద్ద ఎత్తున మార్చేశాయి. దీంతో తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర దేశాల్లో కూడా ysrcongressparty అభిమానులు వైఎస్ జగన్, alluarjun ఫోటోలతో సినిమా థియేటర్ల దగ్గర ఫ్లెక్సీలు పెట్టి వీరిద్దరి ఫోటోలకు పాలాభిషేకాలు చేసి పుష్ప 2ను ఓన్ చేసుకున్నారు. ఈ సందర్భంలోనే చంద్రగిరి నియోజకవర్గంతో పాటు పాకాల మరికొన్ని చోట్ల పుష్ప 2 రిలీజ్ సందర్భంగా ysrcongressparty, tdp, Janasena పార్టీల మద్దతుదారుల మధ్య గొడవలు కూడా జరిగాయి. మా కోసం నువ్వు వచ్చావు, నీ కోసం మేమంతా వస్తాం అంటూ ysrcp క్యాడరు అభిమానులు బన్నీకి మద్దతుగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సంఘీభావం తెలపడంతో పాటు సినిమా థియేటర్లకు వెళ్ళి సినిమా చూడాలని చెప్పేసి కూడా ప్రచారం చేశారు. వాళ్ళు కూడా పుష్ప 2 సినిమాకు పెద్ద ఎత్తున తరలి వెళ్ళి సినిమాను హిట్ చేసే ఒక ప్రయత్నం కూడా చేశారు. నా వాళ్ళ కోసం నేను ఎక్కడికైనా వస్తా అని చెప్పిన బన్నీ అన్నట్లుగానే హైదరాబాదు సంధ్యా థియేటర్లో పుష్ప 2 ఫ్యాన్ షోకు ysrcongressparty నాయకుడు శిల్పా రవిచంద్రారెడ్డితో పాటు కలిసి వచ్చి తగ్గేదేలా అని ఇంకోసారి చెప్పకనే చెప్పారు. ఈ సినిమాలో బన్నీ చెప్పిన ఎవడ్రా బాస్, ఎవడు ఎవడికి రా బాస్, మీ బాస్కు ఆడి తమ్ముడికి ఆడి కొడుక్కి కూడా నేనేరా బాస్ అనే డైలాగు బన్నీ మెగా కుటుంబాల మధ్య, వారి ఫ్యాన్స్ల మధ్య మరింత అగ్గిని రాజేసింది. మెగా కుటుంబాన్ని ఉద్దేశించి బన్నీ కావాలనే రచయితతో ఈ డైలాగ్ రాయించారని చెప్పేసి మెగా ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ఈ కారణాలన్నింటి వల్ల పుష్ప 2ను ysrcongressparty ఓన్ చేసుకుంది. ఇక సినిమా విషయానికి వస్తే జాతర సీన్లో alluarjun తన నట విశ్వరూపాన్ని ప్రదర్శించారు. కథ పాతదే అయినా కొత్తగా చూపేందుకు సుకుమార్ పడిన కష్టం సినిమాలో కనిపించింది. పుష్ప 3 కూడా ఉంటుందనే హిట్ ఇచ్చినా ఈ సినిమా ఓవరాల్ రెస్పాన్స్ను బట్టే ముందుకు వెళ్తారనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. జనసేన, tdp క్యాడర్, మెగా కుటుంబం అభిమానులు pushpa2 cinema పెద్దగా లేదని చెబుతున్నారు. గ్రేట్ ఆంధ్ర సహా ఇతర మెజారిటీ సంస్థలు సినిమా రివ్యూలు మాత్రం సినిమాకు మంచి మార్కులే వేశాయి.